భారతదేశంలో శ్రీకృష్ణుడి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కో ఆలయానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా పలు ఆలయాల్లో ప్రతి ఏడాది శ్రీకృష్ణుని జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. ఇక ఈ ఏడాది జన్మాష్టమి వేడుకలు ఆగస్టు ఇరవై ఆరవ తేదీన దేశవ్యాప్తంగా జరుపుకోనున్నారు. ఆ రోజున విశిష్టత కలిగిన ఆలయాల్లో ఆ వైభవాన్ని తనివితీరా చూడాల్సిందే. అలాంటి దేవాలయాల్లో ఒకటి jharkhand రాష్ట్రంలోని hazaribagh జిల్లాలో ఉన్న రాధాకృష్ణ ఆలయం. ఈ ఆలయాన్ని దాదాపు నూట యాభై సంవత్సరాల కింద నిర్మించారు. ఈ దేవాలయం ప్రాంగణంలో ఐదు ఆలయాలు ఉన్నందున ఆ ఆలయాన్ని పంచమందిరం అని కూడా అంటారు. ఈ పంచమందిరాన్ని పద్దెనిమిది వందల ఎనభైలో సున్నం, పంచదార, పప్పులు, బెల్లం మొదలగు ఆహార పదార్థాలతో నిర్మించారు. అయితే ఈ ఆలయ నిర్మాణానికి కూడా ఓ చరిత్ర ఉంది. పూర్వం మైందా కున్వారి అనే వారికి పిల్లలు లేరట. ఆ కారణంగానే నూట యాభై ఏళ్ల క్రితం ఆయన ఈ ఆలయాన్ని నిర్మించాడట. ఈ ఆలయాన్ని నిర్మించడానికి ఇరవై సంవత్సరాలు పట్టిందని చెబుతారు. అలాగే ఆలయ నిర్మాణం తర్వాత పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో ఇక్కడ పూజలు ప్రారంభమయ్యాయి. ఆ సమయంలో దక్షిణ భారత నిర్మాణ శైలిలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆలయ సముదాయం చాలా విశాలంగా అందంగా ఉంటుంది. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు, రాధ విగ్రహాలున్నాయి. వాటితో పాటు ఈ ఆలయంలో శివుడు, దుర్గామాత, హనుమంతుడు కూడా ఉన్నారు. ఈ ఆలయంలో నిత్యం పూజలు నిర్వహిస్తూనే ఉంటారు. ఇక శ్రీకృష్ణ జన్మాష్టమి సమయంలో ఆలయంలో ఇరవై నాలుగు గంటలు ప్రత్యేక పూజలు కొనసాగుతాయి. ఈ ఏడాది జన్మాష్టమికి ఇప్పటికే ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఆలయ ప్రాంగణంలో వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించి అలంకరణపై ప్రత్యేక దృష్టి సారించారు. ఆలయాన్ని రంగురంగుల దీపాలతో అలంకరించనున్నారు. చూశారుగా కృష్ణ రాధ ప్రత్యేక ఆలయం గురించి. మీరు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కానీ లేదా మీ కుటుంబ సభ్యులు ఆ సమీప ప్రాంతంలో నివసిస్తున్న వారికి ఈ ఆలయం గురించి తెలపండి. ఈ జన్మాష్టమి నాడు ఆ కన్నయ్యను దర్శించుకోమని చెప్పండి. చూస్తూనే ఉండండి రామరాజ్యం యూట్యూబ్ ఛానల్.